మెడికల్ కాలేజీల విషయంలో కూడా మీరు వచ్చి హండ్రెడ్ డేస్ కూడా కంప్లీట్ కాలేదు అంటే లాస్ట్ గవర్నమెంట్లో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు నాగిపోతున్నాయి తర్వాత మెడికల్ సీట్స్ అన్ని ఆయన ఇచ్చిన జీవో ఒకసారి చదువుకోమని ఆయన ఒక జీవో ఇచ్చాడు ఆయన ముఖాం తగిలిస్తా రాష్ట్రాన్ని తిప్పేదానికి ఆ జీవో పెట్టి ముఖంలో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేస్తారో చెప్పాను అండి నేను స్ట్రైట్ కోసాడు ఎందుకంటే ఆయన బాడీ గట్ వేసి తిప్పుతాం ఆ జీవోని ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్ మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అప్పుడు నేను చెప్తాను ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే బాబాయ్ అని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే అన్నిటిని జరగవు ఎన్ని తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోశ జరగవు ఆ రోజులు అయిపోయినాయి చెవికి కట్టి చూపిస్తాను ఊరంతా తిప్పి పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నాను ఏం చేసేవన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి నోటుకొచ్చేట్టు మాట్లాడడం నిన్న ఏం చేశారు అది మర్చిపోయి ఈ రోజు దాని మీద వాళ్ళు విమర్శించే పరిస్థితికి వచ్చారు ఆ జీవో ఒకసారి నేను చెప్పను చెప్తే మీకు రహస్యం పోతుంది సీక్రెట్ పోతుంది యు రీడ్ దట్ వాట్ ఇష్యూడ్ ది జీవో ఇన్ ప్రైవేట్ కాలేజెస్ యు రీడ్ లోకి పబ్లిక్లోకి పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒక నేను కాద నువ్వు చదువు మీరు కష్టకాలంలో నేను ఏమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవాల్సిన పనిలే వీళ్ళ గురించి ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు వీళ్ళు చల్లని కాసులు ఇవే చేస్తారు నేరస్తులు నేరస్సులు ఏమంటారు ఇవే ఉంటారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పనిచేస్తా ఉంటారు ఇప్పుడు కాదు కలియుగంలో కాదు త్రేతయుగంలో కూడా చూసాం దోపరయుగంలో కూడా చూసాం ఆ రోజు కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు రాక్షసులు వచ్చి చెరగొట్టేవాళ్ళు రాక్షసుల మీద పోరాడుతూ యజ్ఞాలు చేసే పరిస్థితి ఇప్పుడంతే ఇట్ ఈస్ అ కంటిన్యూస్ ప్రాసెస్ విల్ ఫైట్ ఇట్ అవుట్ థ్యాంక్ యూ బాగుందా కాదు నా అది వాళ్ళందరినీ నిలబెట్టాలి నిలబెట్టి ముందు తీసుకెళ్లాలి ఏమా నేను నా లైఫ్ లో ఏంటంటే ఒక నమ్మకం ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలు కాంట్రిబ్యూట్ చేశారు సీఎం రిలీఫ్ కి ఈ ఇష్యూలో త్రీ హండ్రెడ్ క్రో ఇప్పటికీ ఇంకా వస్తుంది త్రీ హండ్రెడ్ ఇప్పటికి ఇంకా ఒక నూట యాభై వంద వస్తుంది దట్ ఈస్ ది కాన్ఫిడెన్స్ ఆన్ దిస్ గవర్నమెంట్ ఫర్ పబ్లిక్ సైతం ఇచ్చిన పరిస్థితి బంగారుపు గాజులు కూడా ఇచ్చారు గాజులు ఇచ్చేసిపోయారు సిపిఎం భారత్ గారు అయితే బంగారు గాజులు ఇచ్చేసి వెళ్ళింది ఒక స్పిరిట్ గా తీసేసుకున్నారు ఇది మా సొంత పని అనేది చేసేసుకున్నా చిన్న పిల్లలు వస్తున్నారు వాళ్ళంతా కిడ్డీ కిడ్డీ బ్యాంక్ తీసుకుని నీతికి వచ్చి పాకెట్ మనీ అంతా ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు నేను అడుగుతున్న ఏమో మీకు ఏంటంటే మాకు ఆనందంగా ఉంది ఇది ఇవ్వడం అనేది ఇప్పుడు పంపించేస్తున్నాను అందరే పంపిస్తాను ఇప్పుడే పంపిస్తాను సాఫ్ట్ కాపీ విల్ రిలీజ్